జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ ఉద్యమంలో ఇది మూడవ వీడియో. ఈ వీడియోలో అసలు రామరాజ్యం అంటే ఏమిటో తెలుసుకుందాం. నేటి సమాజంలో ఎన్నో అవలక్షణాలు, అవినీతి, లంచగొండితనం, అధర్మం, అన్యాయాలు, అక్రమాలు, దురాచారాలు, వ్యభిచారాలు, ఆకలి చావులు, ఆర్తనాదాలు, అరాచకాలు, అత్యాచారాలు, దొంగతనాలు, దోపిడీలు, దగాలు, మోసాలు, హత్యలు, మానభంగాలు, యుద్ధాలు, మారణహోమాలు, ఇవన్నీ ఎంతో అభివృద్ధిని సాధించి మనిషి బొందితో సశరీరంగా చంద్రమండలానికి వెళ్ళగలుగుతున్న ఈనాడు సైతం కొనసాగుతున్నాయి. వీటికి పరిష్కారమే లేదా? ఉంది. ఒకే ఒక్క పరిష్కారం ఉంది. అదే రామరాజ్యం. రామరాజ్యం ఒక్కటే అన్ని సమస్యలకు పరిష్కారం. ఆ రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం, సీతమ్మల్లాంటి మహిళలకే సాధ్యం, రామయ్యలాంటి పురుషులకే సాధ్యం. Male rule fail, female rule hail. అసలు రామరాజ్యం అంటే ఏమిటి? రామరాజ్యం అంటే హిందూ రాజ్యమా? కాదు. రాముడు పుట్టే నాటికి హిందూ మతం అనే భావనే లేదు. కనుక రామరాజ్యం అంటే హిందూ రాజ్యం అని మాత్రం ఖచ్చితంగా కాదు. రాముడు ఒక మానవతావాది. ఈనాడు భారతదేశం అని పిలువబడుతున్న మన దేశంలో ఒకానొకనాడు జన్మించిన ఒక రాజు, మహావిష్ణువు 10 అవతారాలలో ఒకటిగా తరతరాల భారతీయులు నమ్మి కొలుస్తున్న దైవం శ్రీరాముడు. రామరాజ్యం అంటే ప్రేమరాజ్యం, రామరాజ్యం అంటే శ్రేయోరాజ్యం, రామరాజ్యం అంటే ప్రజారాజ్యం. రామరాజ్యానికి సాటి లేదా పోటీ రాజ్య వ్యవస్థ లేనే లేదు. అందుకే మన జాతిపిత గాంధీ మహాత్ముడు మన దేశంలో రామరాజ్యం రావాలని కోరుకున్నాడు. ఒక్క గాంధీ మహాత్ముడే కాదు, అనాదిగా మన భారతదేశంలో పుట్టి రామాయణం చదివి లేదా రామకథ విని లేదా రామకథ తెలిసి నడుస్తున్న పరిపాలనతో విసిగిపోయిన ప్రతి భారతీయుడు రామరాజ్యం వస్తే బాగుండును అని ఎప్పుడో ఒకప్పుడు అనుకునే ఉంటాడు. ఇప్పటికీ అనుకుంటూనే ఉంటారు. రామరాజ్యం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసేవారు. రామరాజ్యం ఇక రాదు అంటూ నిరాశ నిస్పృహల్లో మునిగిపోయేవారు. వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. జై హింద్, జై సీతారాం.